హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, హీరో సాయి ధరమ్ తేజ్ కి విషాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. అసలు ఏం జరిగింది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో update మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం సాయి ధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకు ముందు ఆయన సంపత్ నంది దర్శకత్వంలో గాంజా శంకర్ సినిమా చేయాలనుకున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పైన సూర్యదేవర నాగవంశీ నిర్మాత అనుకున్నారు. అయితే ఈ సినిమాకు సంబంధించి అప్పట్లో సాయి ధరమ్ తేజ్ మొదటి లుక్ను కూడా విడుదల చేశారు. ఈ సినిమాపై మెగా అభిమానులు కూడా బాగా ఆశ పెట్టుకున్నారు. అయితే ఆ సినిమా నుంచి తరువాత ఎటువంటి అప్డేటు రాలేదు. దీంతో ఏమైందో తెలియక మెగా అభిమానులు అయోమయానికి గురి అయ్యారు. అయితే అసలు విషయాన్ని దర్శకుడు సంపత్ నంది వెల్లడించారు. ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ గాంజా శంకర్ పేరు మార్చుకోవాలంటూ పోలీసులు నోటీసులు పంపించినట్లు తెలిపారు. తనతో పాటు సాయిధరమ్ తేజ్కు నిర్మాత నాగవంశీకి కూడా పోలీసులు నోటీసులు పంపించారని తెలిపారు. అయితే ముందుగా ఒక కథ రాసుకొని ఆ ప్రకారం టైటిల్ కూడా పెట్టుకొని తర్వాత దాన్ని మార్చాలంటే అయ్యే పని కాదని, ఎందుకంటే కథను బట్టే టైటిల్ పెడతామని, టైటిల్ మార్చాలంటే కథను మార్చాల్సి వస్తుందని, అందుకే ఇవన్నీ వద్దని అనుకున్నామని, పూర్తి సినిమానే ఆపేయాలని నిర్ణయించుకున్నట్లు సంపత్ నంది వివరించారు. సాయిధరమ్ తేజ్కు ద్విచక్ర వాహన ప్రమాదం జరిగిన తర్వాత కొంత సమయం తీసుకొని విరూపాక్ష విడుదల చేశాడు. అది బంపర్ హిట్ అయింది. అలాగే గాంజా శంకర్ కూడా ఆడుతుంది ఖచ్చితంగా అని మెగా అభిమానులు అనుకున్నారు. ఈ తరుణంలో అసలు సినిమానే లేదని దర్శకుడే ప్రకటించడంతో నిరాశకు గురి అయ్యారు. అసలు పోలీసులు ఎందుకు నోటీసులు పంపించారు అనేది దర్శకుడు చెప్పలేదు. ఒకవేళ వేరే వారి టైటిల్ను వీరు పెట్టుకుని ఉంటారని, అందుకే నోటీసులు పంపించుంటారని, అలాగే ముందుకు వెళ్ళుంటే హీరోతో పాటు దర్శకుడు, నిర్మాతను కూడా పోలీసులు అరెస్ట్ చేసేవారని ఫిలిం నగర్ వర్గాలైతే చెప్పుకుంటున్నాయి. అయితే ఈ విషయం పైన మెగా ఫ్యామిలీ అయితే తీవ్ర దుఃఖంలో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని latestupdates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.